ఆంధ్ర మంత్రి నాదెండ్ల మనోహర్ సారు తెల్లారుడు ఆలస్యం తెనాలిలా మూల మూల తిరుగుతున్నాడు. నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసమే తన్లాటున్నట్టున్నది సార్కు. గల్లీలు, మార్కెట్లు, దవాఖాన్లకు పోవుడే కాదు, బల్లలకు కూడా ఒక చెకింగ్లకు పోతున్నాడు. కొలువులకు డుమ్మా కొడుతున్న పంతులకు ఎట్లా కోటింగ్ ఇస్తున్నాడు చూడురి. మంత్రి నాదెండ్ల మనోహర్ సార్ కూడా పవన్ సార్ లెక్కనే పని రాక్షసుడు ఉన్నాడు కదా, నిత్యం నియోజకవర్గంలోనే తిరుగుతున్నాడు. ఇవాళ సర్కారు బల్లె చెకింగ్కు పోయిండు సారు. స్టాఫ్ రూమ్లకు పోయి టీచర్ల అటెండెన్స్ రిజిస్టర్ల కమ్మలు మర్రేసిండు. ఏడుగురు టీచర్లు లీవ్ పెట్టింది చూసిండు కథమిగా. మొన్న పండుగకే ఐదొద్దులు సెలవులు వచ్చే మళ్ళా బడిశాలైన తెల్లారి నుంచే ఏడుగురు ఒకటేసారి లీవ్ పెట్టిర్రా. అట్లెట్లా లీవ్ ఇస్తారని హెడ్ మాస్టర్ను మంచిగానే అరుచుకున్నాడు.
మండే రోజు మీరు ఏడుగురికి ఎట్లా ఇచ్చారు సీఎల్? మీరు పాఠశాలలో మీరు డిసిప్లిన్గా ఉంటేనే కదా పిల్లలు డిసిప్లిన్గా ఉండేది. ఇంతమందికి ఎట్లా ఇచ్చారు మీరు సీఎల్ చెప్పండి? 11th to 19th మనం సెలవులు ఇచ్చిన తర్వాత మళ్ళీ 4 రోజులు ఇట్లా వరుసగా తీసుకుంటే ఎక్కడ అమ్మా మీరు వాళ్ళ తరఫున మీరు అఫిడవిట్ తీసుకుని మాట్లాడితే ఎట్లా?
4 రోజులు నాగపట్నం వెళ్ళాడంట సార్.
మీరు కదా శాంక్షనింగ్ అథారిటీ, సీఎల్ అప్రూవ్ చేసేది మీరేనా? ఎందుకు ఇచ్చారు మరి వాళ్ళకి సీఎల్? ఇంత రిఫ్లెక్ట్ అవుతుందా attendance?
399 మంది పిల్లలుంటే 319 మంది పిల్లగాలే బడికి వచ్చిర్రు. అలా ఏడుగురు టీచర్లు డుమ్మా కొట్టిర్రు. ఈ టీచర్లందరికీ నోటీసులు ఇవ్వమని డిఈఓకు ఫిర్యాదు చేయరని ఎంబడున్నోళ్ళకు ఆర్డర్ చేసిండు. కొలువు అంటే గింత బాధ్యత లేదా? ఆ సర్కార్ బల్లే కదా, ఎవరు అడుగుతారని ఇష్టం ఉన్నట్టు చేస్తామంటే నడవదని వార్నింగ్ ఇచ్చిండు sir.
Upon inspection, this is what we have noticed. 319 out of 399 students and 7 of the faculty are on CL. ఇది ఒక నోట్ ఇవ్వండి మీరు రేపు డిడిఆర్సీలో, రేపు you be responsible.
ఇక బడి ఎట్లా నడిపియాలి, టీచర్లు ఎట్లా క్రమశిక్షణతోటి ఉండాలనో రోజు పిల్లల క్లాసులు చెప్పే టీచర్లకే మంత్రి మనోహర్ సార్ క్లాసులు తీసుకున్నాడు. మంత్రి మనోహర్ సార్ కాబట్టి నోటీసులు ఇయ్యరు అన్నాడు. కానీ అదే పవన్ సార్ వస్తే సీజ్ the school అనేటోడని తెగ మురిసిరట పవన్ సార్ ఫ్యాన్స్.
Where I have a doubt is the moment she said 399, 319 are coming. Where is the focus? ఇంత పెద్ద స్కూల్ ఏర్పాటు చేసుకుని ఇంతమంది దాతలు ఇంకా డబ్బులు ఇచ్చి తెనాలోనే మనం ఇది ఒక రోల్ మోడల్గా అనుకునే స్కూల్ని మీరు ఇట్లా చేసేసుకుంటే ఎట్లా?